హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashwini Chandra. మిత్రులారా, ఈరోజు ఒక గొప్ప మూవీ గురించి కొన్ని మంచి విషయాలను తెలియజేయడం కోసమని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే మేము మా వంతుగా ఈ సమాజం మార్పు కోసం ప్రగా ప్రజా సంఘాల్లో భాగంగా ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో మేము ఎలాగైతే పనిచేస్తున్నామో మాలాగా జన విజ్ఞాన వేదిక, ఇంకా ఎన్నో హ్యూమనిస్ట్ సంఘాలు, ప్రజా సంఘాలు ఈ సమాజ మార్పు కోసం ఇప్పుడు పనిచేస్తున్నాయి. అలాగే గతంలో కూడా బుద్ధుని నుంచి నే మొన్న చనిపోయిన గద్దరన్న వరకు, సావిత్రిబాయి పూలే నుంచి సునీత విలియమ్స్ వరకు ఈ సమాజ మార్పు కోసం ఎంతోమంది పనిచేశారు. ఇలాగే ఎంతోమంది సంఘ సంస్కర్తలు వాళ్ళ ప్రాణాలను అర్ప అర్పించారు. మాలాగే ఆలోచిస్తూ ఈ సమాజాన్ని సామాజిక బాధ్యతతో ఈ సమాజ మార్పు కోసం ఒక మంచి మూవీని తీసినటువంటి bommaku creations, bommaku Murali గారికి ధన్యవాదాలు తెలుపుతూ కొన్ని విషయాలను ఈ ఇండియన్ ఫైల్స్ అనే మూవీ గురించి నేను చెప్పదలుచుకున్నాను. అయితే bommaku creations పేరు చెప్పగానే గతంలో వచ్చినటువంటి ఒక గొప్ప సినిమా శరణం గచ్చామే మీకు గుర్తుకు రావాలి. అయితే అదే క్రమంలో ఇప్పుడు ఈ ఇండియన్ ఫైల్స్ రాబోతుంది. ఈ సినిమాలో కథ ఎలా ఉంటుందనే కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. అయితే ముందుగా ఇందులో పాత్రలను కనుక మనం చెప్పుకున్నట్టయితే అద్దంకి దయాకర్ గారు హీరోగా, గద్దరన్న గారి ఒక పాట బానిసలారా లెండిరా కళ్ళ కట్టినట్టుగా ఇంకా అన్న మన కళ్ళ ముందు ఆయన గజ్జ కట్టుకొని గొంగడేసి ఆడినట్టుగా కనిపిస్తుంది. ఆ పాట విన్నప్పుడు మన రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అలాగే అద్దంకి దయాకర్ గారు, సుమన్ గారు, ఇంకా గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ keeravani గారు ఒక పాటను మనకు అందించారు. ఈ పాటలోని లిరిక్స్ ఎంత చక్కగా ఉన్నాయంటే అసలు చరిత్రను మొత్తం ఒక నాలుగు చరణాలు ఒక పల్లవిలో రాసినట్టుగా ఉంటుంది. ఈ ఒక్క పాట చాలు ఈ సమాజాన్ని మార్పు తీసుకురావడం కోసం అనే దిశలో ఉంటుంది ఈ పాట. అయితే ఈ సాంగ్ మీకు పాడి కూడా వినిపిస్తాను. ముందుగా ఈ పాట రాసినటువంటి మౌనశ్రీ మల్లిక్ గారికి ధన్యవాదాలు చెప్పాలి. అలాగే keeravani గారికి, గద్దరన్న గారికి, bommaku creations Murali గారికి ఈ సమాజంలో ఈ గొప్ప మూవీ తీస్తున్న చరిత్ర ఎప్పటికీ మిమ్మల్ని ఈ మహనీయుల వలనే, ఈ త్యాగాలు చేసినటువంటి ఈ త్యాగధనుల వల్లనే మీ పేరు కూడా చిరస్మరణీయం ఉండిపోతుందని నేను చెప్పదలుచుకున్నాను. అయితే ఈ సినిమాలో అద్దంకి దయాకర్ గారు సినిమా కథారంగం, ఇండియా చరిత్ర, ఆర్యుల యొక్క రాక నేపథ్యం, వేద సంస్కృతి, యాగాల సంస్కృతి, వర్ణ వ్యవస్థ గురించి ఎంత బలంగా ఆ రోజు ఈ వర్ణ వ్యవస్థను ఆర్యులు మన ఇండియాలో ప్రబలింపజేశారనే దానికి ఇంకా కంటిన్యూ అవుతున్నటువంటి ఈ వివక్షలు, ఈ అసమానతలు, ఈ అత్యాచారాలు ఇవన్నీ జరగడాన్ని, ఈ మూఢత్వాన్ని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా కథ మొత్తం ఏం ఏముంటుంది అని మనం ఆలోచించినప్పుడు అసలు పది మంది ధనికులుగా ఈ దేశంలో ఎందుకున్నారు, ఇంకా తొంభై మంది పేదవాళ్ళుగానే ఆకలి చావులు ఎందుకు చేస్తున్నారు, పిల్లలు యువకులు ఎందుకు డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు అనే విషయాలను మన కళ్ళ ముందు కళ్ళ కట్టినట్టుగా గతంలో జరిగినవి, ఇప్పుడు జరుగుతున్న విషయాలన్నింటినీ బొమ్మకు మురళి గారు చక్కగా చూపించారు. అయితే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మేడం మేడం గారు కూడా చాలా విషయాలను మంచి డైరెక్షన్స్ మనకు అందించారు. అయితే ఇదే క్రమంలో ఈ సంస్కృతి సాంప్రదాయాల పేరున మనిషిలో అజ్ఞానాన్ని ఇంకా ఈ సమాజంకి తెలియని దిశలో ఒక కల్చరల్ డిఎన్ఏగా ఎలా ఎక్కిస్తున్నారో మనకు అర్థమవుతుంది. ఈ సినిమా చూసిన వెంటనే తనకు తానుగా రియలైజ్ చేసే క్రమంలో తను తనను తాను తెలుసుకునే క్రమం ఉంటుంది. అంటే ఎంత గొప్ప మూవీయో మీరు తెలుసుకోవచ్చు. అయితే అద్దంకి దయాకర్ గారు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఈ క్రూరమైన ఘటనలు, ఈ కుల హత్యలు, ఈ అత్యాచారాలు, ఈ గొడవలు, ఈ హెచ్చుతగ్గులను ప్రశ్నిస్తూ తను దేశమంతటా పర్యటిస్తూ ఉంటారు. ఆ క్రమంలో ఈ దేశమంతా తిరుగుతూ తిరుగుతూ ఎన్నో విషయాలను తెలుసుకొని, ఎంతోమంది గొప్ప వాళ్ళని కలుసుకొని సమస్యలకు కారణాలు వెతుకుతున్న క్రమంలోనే వచ్చిన పాటను మీకు ఇప్పుడు ఒక్క పల్లవి రెండు చరణాలుగా మీకు పాడి వినిపిస్తాను. అలాగే రెండో సాంగ్ కూడా, గద్దరన్న సాంగ్ను కూడా వినిపిస్తాను. ముందుగా ఈ పాట వినండి.
తిరిగి చూడు తిరిగి చూడు తిరుగుతున్న భూమిని, కలిసి చూడు కలసి చూడు మనిషిలోని మనిషిని, నడచి వచ్చిన పాదముద్రలు చెరిపివేసిన శక్తులేవో, వెలుగునిచ్చిన జ్ఞానజ్యోతుల నార్పిన కుయుక్తులేవో, అణచివేతకు ఆద్యమైన కారణాలను తెలుసుకో. తిరిగి చూడు తిరిగి చూడు తిరుగుతున్న భూమిని, కలసి చూడు కలసి చూడు మనిషిలోని మనిషిని. మహిళల స్థితిగతులను తెలియజేస్తూ మహిళల కోసం రాసిన చరణాలు. మహిళలంటూ పురుషులంటూ మానవాళిని వేరు చేసి, అబలవంటూ అద్దమిచ్చి అందమైన భ్రమలతోసి, సంప్రదాయపు ముసుగు వేసిన వారు ఎవరో తెలుసుకో, ఇంద్రచాపము రంగు మాపిన వారు ఎవరో కలుసుకో, తరచి చూడు తరచి చూడు వాడిపోయిన మగువను, తగిలి చూడు తగిలి చూడు బూడిదైన మగువను. వర్ణ వ్యవస్థ గురించి వివరిస్తూ అగ్రవర్ణము నిమ్నవర్ణం అంటూ మనలను వేరు చేసి, స్వార్థ బీజములేవో నాటి విశ్వభావన కాలరాసి, కోట్ల దేవుల పేరు చెప్పి కొరివి పెట్టినదెవ్వరో, భక్తి పేరున జనము నడిచే రచన చేసినదెవ్వరో, తరలి చూడు తరలి చూడు శిలల మొక్కే ప్రజలను, మరలి చూడు మరలి చూడు గూడు కట్టిన దిగులును. ఇలా నాలుగు చరణాలు దేశంలో ఏం జరిగిందో ఈ ఒక్క పాట గురించి మీరు సరిగ్గా తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది. గద్దరన్న గారి సాంగ్. ఓంగనారెరో ఓహో ఓంగనారెరో నాగ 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 నాగరో నాగ నాగనరే నాగో నాగో నాగో, బానిసలారా లెండిరా ఓ నా బానిసలారా, ఓ నా బానిసలారా, పుట్టుకతో ఎవరు బానిసలు కారు. అధికారం, దౌర్జన్యం, అణిచివేత, ఆర్థిక దోపిడీ మనిషిని మానవత్వాన్ని బానిస సంఖ్యలతో బంధించారు. లెండి, రండి బానిసలారా, లెండి. బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా. బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా. అడక తింటే మన ఆకలి తీరదు, ఆకలి తీరదు, హోప్. అడక తింటే మన ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామురో. బానిసలారా లెండిరా, ఓ బానిసలారా లెండిరా.